ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్తే అండి. శ్రీమద్ భగవద్గీత ఆరవ అధ్యాయం నుంచి ఎనిమిదవ slokam, ఆ slokam యొక్క అర్థం తెలుసుకుందాం. నాకు ఈ అధ్యాయంలో ఎంటర్ అయిన దగ్గర నుంచి చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే నాకు నచ్చిన సబ్జెక్ట్ అన్నమాట మనస్సు. నేను భగవద్గీత చదవకముందు కొద్ది సైక్ అంటే కొద్ది సైకాలజీ బుక్స్ అవి చదివాను అనమాట. అంటే ఈ భగవద్గీతలోని ఉన్నవే ఆ సైకాలజీ బుక్లోని ఉన్నాయన్నమాట. అంటే అర్థం చేసుకోండి, అవి ఆ సైకాలజీ బుక్స్ కూడా మన వాళ్ళు కొందరు ఇంగ్లీష్ బుక్ ఇంగ్లీష్ బుక్స్ చదివి ట్రాన్స్లేట్ చేసి రాసినవి ఉన్నాయన్నమాట, ఉంటాయన్నమాట ఎక్కువ. అంటే మనదైనటువంటి జ్ఞానం ప్రపంచమంతా ఎలా విస్తరించి ఉందో ఒకసారి ఆలోచించండి. అంటే మనస్సు మనసుని ఎలా మనం తీర్చిదిద్దుకోగలిగితే అది మనకి అంత ఉపయోగపడుతుంది అనమాట. మనం ప్రశాంతంగా ఉండడానికి కానీ ఆనందంగా ఉండడానికి కానీ అన్నీ అదే కారణం కాబట్టి. ఓకేనండి, శ్లోకంలోకి వెళ్ళిపోదాం. జ్ఞాన విజ్ఞాన తృప్తాత్మా కూటస్థో విజితేంద్రియః యుక్త ఇత్యుచ్యతే యోగి సమలోష్టాస్మకాంచనః. మనిషి తాను పొందినట్టి జ్ఞాన విజ్ఞాన ప్రభావముచే పూర్తిగా సంతుష్టుడైనప్పుడు ఆత్మానుభవంలో నెలకొన్నవానిగా చెప్పబడి యోగిగా పిలవబడతాడు. అట్టి వ్యక్తి దివ్యత్వములో నెలకొని ఆత్మనిగ్రహముతో ఉంటాడు. అతడు గులకరాళ్లను, రాళ్లను, బంగారాన్ని అన్నింటినీ సమానంగా చూస్తాడు. ఆత్మాను ఆత్మానుభూతిని పొందిన వ్యక్తి ఎవరైతే ఉంటారో అతనికి వజ్ర వైడూర్యాలైనా, బంగారం అయినా, లేదు మట్టి, మన్ను, గులకరాళ్ళు ఏదైనా సరే అన్నింటిలోనే పరమాత్మను చూస్తాడు కనుక ఇది చెడ్డది, ఇది మంచిది అనే భావం ఉండదన్నమాట. ఓకేనండి. నిజంగా ఎంత అద్భుతం అండి. కాకపోతే ఆ స్థితికి వెళ్ళడానికి చాలా సాధన చేయాల్సిన అవసరం ఉంటుందన్నమాట. సాధన చేస్తే తప్పనిసరిగా ఏదైనా సరే సాధించ సాధించడానికి అవకాశం ఉంటుంది. అది మనకు అందరికీ తెలుసు కదండి. ఓకేనండి, రేపు మరొక శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. హరే కృష్ణ.